శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Kanya rasi వారికి మే పదహారు నుంచి ముప్పై ఒకటి మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు పరిశీలిద్దాం. Kanya rasi వారికి గురుగ్రహం సుమారుగా ఇదే రోజు అంటే మే పదిహేనో తారీఖున దశమ స్థానంలోకి రావడం జరిగింది. అంటే ఇప్పుడు ఈ రాశి వారికి ఉద్యోగపరమైనటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి. నూతన ఉద్యోగంలో ప్రవేశించడానికి ఇది కూడా కొత్త అవకాశాలను ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇప్పుడు ఏమైందంటే దశమాధిపతిగా ఉన్నటువంటి బుధుడు అష్టమంలో సంచరిస్తున్నాడు. అంటే కొద్ది రోజులైనా మీరు ఏదైనా ఈ సమయంలో మార్పు కొరకు ప్రయత్నం చేస్తే ఇది సులువుగా జరుగుతుందన్నమాట. అందువలన ఉద్యోగంలో మార్పు కోరుకునేవారు కంపల్సరిగా ప్రయత్నం చేయండి, మార్పు తప్పనిసరిగా వచ్చే అవకాశం ఉంది. అయితే పద్దెనిమిదవ తారీఖున కొంతకాలంగా మీనరాశిలో సంచరిస్తున్నటువంటి రాహువు ఆరవ స్థానంలోకి, Kanya rasi లో సంచరిస్తున్నటువంటి కేతువు పన్నెండవ స్థానంలోకి మారడం వల్ల ఒక విధమైనటువంటి చిన్న చిన్న సమస్యల్ని పెద్దవిగా చే చూపించే ఈ రాహు కేతువులు మారడంతో చాలా వరకు ఈ Kanya rasi వారు చాలా ఫ్రీగా మూమెంట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. గతంలో ఏ పని చేసినా ఒక రిస్ట్రిక్షన్ అంటూ ఉండేది అన్నమాట. ఏది చేసినా కూడా ఏదో ఒక డౌటు, ఏదో ఒక అడ్డంకి మధ్యలో ఆగిపోవడం, ఇవన్నీ జరుగుతూ ఉండేవి. ఇప్పుడు స్వేచ్ఛగా ఈ Kanya rasi వారు తమ నిర్ణయాలు తాము తీసుకొని స్వేచ్ఛగా వారి యొక్క జీవితాన్ని అనుభవించే అవకాశం ఈ సమయంలో ఉంటుంది. సో అందువల్ల ఏంటంటే ఈసారి ఏమైనా మీరు కొత్త ప్రయత్నాలు చేయొచ్చు. ముఖ్యంగా ఏంటంటే స్థిరాస్తి కొనుక్కునే ప్రయత్నం హండ్రెడ్ పర్సెంట్ ఈ సమయంలో మీకు స్టార్ట్ అయింది చెప్పాలంటే. ఇప్పటిదాకా మీరు ఇంకా ఏదైనా స్థిరాస్తి గృహం లాంటిది కొనకుండా ఉంటే ఈ సమయంలో మీరు ప్రారంభించడం మంచిది. దానికి రెండు గ్రహాలు మీకు శుభగ్రహాలు అనుకూలించాయి. ఒకటి గురువు చతుర్థాన్ని వీక్షించడం, కేతువు కూడా ఎలాగ చతుర్థాన్ని వీక్షిస్తూ పన్నెండులో ఉన్నాడు. పన్నెండో అన్నది ఎప్పుడు కూడా ఖర్చు, ఇన్వెస్ట్మెంటు, పెట్టుబడి, అవుట్ గోయింగ్ మనీ చెప్తూ ఉంటుంది అనుకుందాం. కేతువు కూడా ఒక విధంగా కుజుడు లాంటి వాడు Kanya rasi వారికి తృతీయాధిపతిగా వ్యయ స్థానంలో ఉండడం వల్ల ఏ ధనం అయితే కానివ్వండి హండ్రెడ్ పర్సెంట్ మీరు ఈ భూములు స్థిరాస్తుల మీద పెట్టుబడి పెట్టడానికి ఇది సరైనటువంటి సమయం. అలాగే విద్యార్థులు కూడా ఏదైనా ఒక మంచి కాలేజీలో చేరి వాళ్ళు ఎడ్యుకేషన్ కంటిన్యూ చేయడం, దానికి తగు విధమైనటువంటి ఆర్థిక సహకారం కూడా విద్యార్థులకి లభించే అవకాశం ఉన్నది. ఇక ముఖ్యంగా రాహు ఆరో స్థానంలో ఉన్నాడు కాబట్టి చాలా కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి పాత కేసులు కానీ, న్యాయస్థానంలో పెండింగ్లో ఉన్నటువంటి విషయాలు, ఆర్థిక సమస్యలు వీటి నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అలాగే దీర్ఘకాలికంగా మీకు ఏదైనా అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతుంటే వాటి నుంచి మీరు ఏదైనా ఆయుర్వేద వైద్యం ద్వారానో లేదా వేరే విధంగా మోడర్న్ వైద్యం ద్వారా దాటి నుంచి బయటపడడానికి కూడా ఆరో స్థానంలో ఉన్నటువంటి రాహు మిమ్మల్ని శత్రువులు, రోగాలు, రుణాల నుండి విముక్తి చేస్తుంది. అలాగే కొత్తగా విజయ అవకాశాలని రావడం జరుగుతూ ఉంటుంది. ఈ సమయంలో మీరు ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు కంపల్సరీగా మీరు సెలెక్ట్ అవ్వడం జరుగుతుంది. ఈ గ్రహస్థితి ఎవరైతే మెడికల్ విద్యలో ప్రవేశించడానికి ప్రయత్నం చేస్తున్నారో వారికి చాలా వరకు ఇది అనుకూలించే అవకాశం ఉన్నది. ఇక శుక్రుడు ధన భాగ్యాధిపతిగా సప్తమ స్థానంలో శనిగ్రహంతో సంచరించడం వల్ల వ్యక్తిగతంగా మీరు స్త్రీ అయి ఉంటే మీకు కానీ, మీ కుటుంబంలో ఒక స్త్రీకి, అది మీ అమ్మాయ, కోడల, మీ భార్య లేదంటే మీ మదర వాళ్ళకి కొత్త ఉపాధి అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే వారి యొక్క విదేశ ప్రయత్నాలు కూడా చాలా వరకు ఫలిస్తాయి. ఇది ఎక్కువ ఈ కన్యారాశిలో చాలా వరకు ఈ సినిమా పరిశ్రమలో చిన్న చిన్న క్రాఫ్ట్స్లో ఉన్న వాళ్ళకి కొత్త అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. ఇంతకాలంగా మీ యొక్క టాలెంట్ని ఇతరులు ఉపయోగించుకుంటూ మిమ్మల్ని ఏదో కొద్దిగా ధనం ఇచ్చి మీ యొక్క కష్టం, మీ యొక్క పేరు అంతా వాళ్ళు ఉపయోగించుకోవడం జరుగుతూ ఉంటుంది. వ్యక్తిగతంగా ఈసారి మీరు ఒక మంచి నిర్మాత, డైరెక్టరు మీ దృష్టిలో పడటం వల్ల, వారి దృష్టిలో మీరు పడటం వల్ల మీలో ఉన్నటువంటి టాలెంట్కి కొత్త అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. ఇక నుంచి మీరు చాలా బిజీగా మీలో ఉన్నటువంటి టాలెంట్ని బట్టి ఒక ఆర్టిస్ట్గానో, ఒక మిమిక్రీ ఆర్టిస్టు, ఒక డబ్బింగ్ ఆర్టిస్ట్గానో హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క టాలెంట్కి తగిన గుర్తింపు కూడా ఈ సమయంలో రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఏదన్నా ఈ రాశి వారికి గురువు యొక్క అనుకూలత ఏర్పడటంతో అటు వృత్తిపరమైన సమస్యలు, అలాగే స్థిరాస్తికి సంబంధించిన సమస్యలు చాలా వరకు పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. ఈ పక్షంలో ప్రధానమైనటువంటి గ్రహాలైనటువంటి రాహువు, కేతువు, గురువు మారడం జరిగింది. ఎప్పుడైనా శుభగ్రహాలు రాశి మారినప్పుడు పెద్దగా ఎవరిని ఇబ్బంది పెట్టవు, కానీ ఈ పాపగ్రహాలైనటువంటి శని, కుజ, రాహు, కేతు మారినప్పుడు ఆ మారిన భావాన్ని బట్టి ఏదో ఒక సమస్య రావడం జరుగుతూ ఉంటుంది. మరి ప్రధానంగా రాహు ఇప్పుడు రాశి స్వక్షేత్రంలోకి రావడం వల్ల రాహువు అత్యంత బలవంతుడై ఉంటాడు. అంటే రాహు ఎప్పుడు కూడా చెడు కార్యక్రమాలకి, అవినీతికి, సంఘ విద్రోహ చర్యలకి కారణం అవుతూ ఉంటాడు. కాబట్టి ఎవరి జాతకంలో అయినా సరే రాహు ఏదో విధంగా వాళ్ళని స్ట్రగుల్ చేయడం జరుగుతూ ఉంటుంది. మరి మారేడు కాబట్టి ముందుగా రాహు పెట్టే ఇబ్బందుల నుంచి బయటపడాలంటే కంపల్సరిగా రాహుగ్రహానికి పరిహారం చేసుకోవాల్సి ఉంటుంది. రాహుతో పాటు కేతువు కూడా ఉంటాడు కాబట్టి సాధ్యమైనంత వరకు మన అదృష్టవశాత్తు ఈ నెల అంటే ఈ పక్ష ప్రారంభంలోనే పదహారవ తారీఖున సంకష్టాల చతుర్దశి, ఆ చతుర్దశి రోజు వినాయకుడికి అభిషేకం కానీ, హోమం కానీ, ఏదైనా గరికతో అర్చన కానీ, ఏదో పూజా కార్యక్రమం చేసుకోవడం వల్ల దాని తర్వాత వచ్చే అమావాస్య రోజు కానీ, శుక్రవారం రోజు కానీ, ముఖ్యంగా అమావాస్య అయితే మంచిది. ఏదైనా అమ్మవారి ఆలయంలో, ఎస్పెషల్లీ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో మరి విధి విధానంగా అమ్మవారి కుంకుమార్చన చేయడం, వీలైతే ఒక నాలుగు కొబ్బరికాయలు అమ్మవారిని అమ్మవారి ఆలయంలో ఇవ్వడం వల్ల కంపల్సరిగా రాహు అనుగ్రహానికి కుదురుతుంది. రాహు మనకి అనుగ్రహించాడంటే చాలా చక్కని ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. రాహు ఇచ్చాడంటే ఫలితం చాలా హై లెవెల్లో, టాప్ లెవెల్కి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. అదే రాహు తలుచుకుంటే జాతకుణ్ణి వ్యసనపరుడుగా, అపకీర్తి పాలు చేసి ఎందుకు పనికిరాని వాడుగా కూడా చేసే విద్య రాహు దగ్గర మాత్రమే ఉంటుంది. గత జన్మలో మనం చేసుకున్నటువంటి పాప పుణ్య కర్మల్ని ఈ జన్మలో అనుభవించే విధంగా ఈ రాహుకేతువులు కార్మిక్ కంట్రోల్ ప్లాంట్స్గా ఉంటాయి. ఎప్పుడైనా రాహుకేతువు మారినప్పుడు కంపల్సరిగా అటు విఘ్నేశ్వరుని ఇటు అమ్మవారిని ప్రార్థించుకోవడం వల్ల రాహుకేతువుల అనుగ్రహం లభిస్తుంది. అదే గురువు కూడా ఇప్పుడు మారాడు కాబట్టి ఏదన్నా ఒక పాపగ్రహం యొక్క ఫలితం, చెడు ఫలితం తగ్గడం ఎంత ఇంపార్టెంటో, శుభగ్రహాన్ని కూడా బలవంతంగా ఇంకా డెవలప్ చేసుకుంటే అవి ఇంకా శుభ ఫలితాలు ఇచ్చి ఈ పాపగ్రహ ఫలితాల్ని తగ్గించడం జరుగుతుంది. గురువు యొక్క అనుగ్రహం కావాలంటే కేవలం దత్తాత్రేయుడు, షిరిడి సాయిబాబా వారు, లేదంటే మీ యొక్క కులదైవం, మీ కుల గురువు, మీకు విద్య నేర్పిన గురువు, వాటి అంతటికన్నా ఇంపార్టెంట్ మీ యొక్క జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు. వీళ్ళని సేవించడం వల్ల, పూజించడం వల్ల గురుబలం పెరుగుతూ ఉంటుంది. ఇంకా ఈ అవకాశం లేని వారు ఇవన్నీ మన వల్ల అనుకుంటే మీరు ఏదన్నా ఒక గోవు గోశాలకు వెళ్ళి గోవుకి సేవ చేయడం కానీ, వ్యక్తిగతంగా రైతుల దగ్గర ఉన్నటువంటి గోవుకి శుభ్రంగా పూజాది కార్యక్రమాలు నిర్వహించడం వల్ల కూడా గురువు యొక్క అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. వీటన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే తల్లిదండ్రులు ఏమన్నా ఇబ్బందుల్లో ఉంటే వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా వారికి కావాల్సిన సదుపాయాలు చేయడం వల్ల కూడా మీకు ఈ గురుబలం పెరుగుతుంది. గురుబలం పెరిగితే అన్ని గ్రహాలు కూడా మీకు అనుకూలమైన ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఈ చిన్న పరిహారంతో మీ జీవితాన్ని బ్రహ్మాండంగా చక్కదిద్దుకుంటారని ఆశిస్తూ స్వస్తి.